Shri గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. ఇక జూన్ నెలలో ధనస్సు రాశి వారికి, ఈ ధనస్సు రాశి వారికి కనుక చూసుకున్నట్టయితే ఈ నెలలో చేసే ప్రతి పనిలో కూడా అభివృద్ధి కనబడుతూ ఉంటుంది. యత్నకార్య సిద్ధి, ఏదైతే మీరు కార్యక్రమాలు చేయాలనుకున్నారో ఆ కార్యక్రమం నెరవేరడం అనేటువంటి జరుగుతూ ఉంటుంది. ఆదాయం మంచిగా ఉంటుంది. బంధుమిత్రులతో కలయిక ఉంటుంది. సుఖంగా సంతోషంగా ఉంటారు. కొత్త పరిచయాలు ఏర్పడతాయి. ఆ కొత్త పరిచయాల వల్ల మీకు అనుకూలమైనటువంటి ఒక వాతావరణం ఏర్పడడానికి ఆస్కారం ఉంది. కానీ డబ్బు ఖర్చు ఎక్కువగా వస్తుంది. వృధా సంచారం, అనవసరంగా డబ్బు ఖర్చు చేస్తారు, ఆడంబరాలకు పోతారు. కొంత వృధా సంచారం చేయడం వల్ల మానసిక ఆందోళనలు, అనారోగ్యం ఏర్పడడానికి ఆస్కారం ఉంది. అంతేకాకుండా ప్రయాణంలో కొన్ని ఇబ్బందులు కూడా రావడానికి ఆస్కారం ఉంది. కొన్ని కార్యక్రమాలు కూడా మీకు నిరుత్సాహాన్ని కలిగించేటువంటివి కూడా జరగడానికి ఆస్కారం ఉంది. అయినప్పటికీ బుద్ధి బలంతో, మనోనిబ్బరంతో ఆ కార్యక్రమాలను నెట్టుకొని రావాల్సిన అవసరం ఉంది. నెట్టుకొస్తారు కూడా. ఇక మీకు ఎటువంటి యొక్క కష్టం వచ్చినా దాన్ని తట్టుకునేటువంటి ఒక శక్తి మీలో ఉంటుంది. కాబట్టి ఆ కష్టాలను తట్టుకుంటూ, ఈతి బాధలను అంటారు వాటిని, ఈతి బాధలు తట్టుకుంటూ ఆరోగ్యంగా ఆనందంగా ముందుకు అడుగేయండి. కొన్ని వస్తుంటాయి. అనవసరమైన ప్రయాణాలు మానుకోవడం చాలా మంచిది. ఆడంబరాలకు కూడా పోకుండా ఉండడం చాలా మంచిది. ఇంతేకాకుండా మీ జాతకాన్ని వెరిఫికేషన్ చేయించుకొని దాంట్లో మంచిగా ఉన్నట్టయితే ఇందులో కూడా మంచిగా ఉంటుంది. 100కు 100 పాళ్ళు మీరు సుఖంగా జీవిస్తారు ఈ మాసంలో. ఇక మొదటి వారం కనుక చూసుకున్నట్టయితే యత్నకార్య సిద్ధి, అనుకున్నటువంటి ఒక కార్యక్రమము సిద్ధిస్తూ ఉంది. అంటే సుఖంగా సఫలీకృతమవుతుంది. సుఖజీవనంగా ఉంటారు. ఇంట్లో కానీ బయట కానీ ఆనందంగా సంతోషంగా ఉంటారు. ఆరోగ్యంగా ఉండడం జరుగుతూ ఉంటుంది. నూతన వస్తువులు కానీ వస్త్రములు కానీ కొనుక్కోవడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. ఈ నెలలో మొదటి వారంలో ఆదాయం లాభం కూడా పొందడానికి ఆస్కారం ఉంది. ఇక రెండవ వారం కనుక చూసుకున్నట్టయితే వ్యవహారంలో జయం కలుగుతూ ఉంటుంది. రాజకీయ నాయకులతో పరిచయం ఏర్పడవచ్చు. కొంత డబ్బు ధన వ్యయం జరగడానికి కూడా ఆస్కారం ఉంది. ఆరోగ్యంగా ఉంటారు. యత్నకార్యం సిద్ధి జరుగుతుంది. సుఖంగా సంతోషంగా ఉంటారు రెండవ వారం కూడా. ఇక మూడవ వారం వచ్చేటప్పటికి కొద్దిగా అనారోగ్యం ఏర్పడడానికి ఆస్కారం ఉంది. ఎందుకంటే ఈ పై రెండు వారాలలో అధికంగా ప్రయాణాలు చేయడము, సమయానికి భోజనం లేకపోవడము, ఎండ వాన అనకుండా తిరగడం వల్ల కొద్దిగా అనారోగ్యం దెబ్బతింటుంది మూడవ వారంలో. భయాందోళనలు, ఎందుకో ఏదో తప్పు చేసినట్టుగా ఎప్పుడు మనస్సు ఆందోళనగా ఉండడము, భయం భయంగా ఉండడము జరుగుతుంది. కొన్ని చిక్కులు రావడానికి కూడా ఆస్కారం ఉంది మూడవ వారంలో. జాగ్రత్తగా అవసరము. ప్రతి పనిని జాగ్రత్తగా ఉండండి, బుద్ధి బలాన్ని పెంచుకోండి, మనోధైర్యంగా ఉండండి. ఇక నాలుగవ వారము ప్రతి పనిలో కూడా విజయం జరుగుతూ ఉంటుంది. కానీ డబ్బు ఖర్చు ఎక్కువగా జరుగుతుంటుంది. పని చేస్తారు, డబ్బు సంపాదిస్తారు, కానీ అనవసరమైన ఖర్చులు పెట్టేటువంటి ఒక అలవాటు మీకు ఉంది కాబట్టి అనవసరంగా డబ్బులు ఖర్చు పెట్టి ఆడంబరాలకు పోతూ డబ్బులు ఖర్చు పెడుతుంటారు. ఎవరికో డబ్బు దానం చేస్తుంటారు. ఎందుకు దానం చేస్తున్నారో మీకు తెలియదు. అడిగిన వానికి లేదనకుండా కూడా ఇస్తుంటారు ఒక్కొక్కసారి. కాబట్టి అలాంటి కొన్ని నియమం పెట్టుకొని కొన్ని నియమానుసారంగా చేయడం చాలా మంచిది. అంతేకాకుండా సంఘంలో దీనివల్ల సంఘంలో విలువ పెరగడము, 10 మంది నిన్ను రాజా రాజా దేవుడు దేవుడు అనేటువంటి పిలవడం అనేటువంటి జరుగుతుంది. అటువంటి వాటికి పొంగిపోయి అధికంగా చేయకండి. ప్రశాంతంగా ఉండండి. ప్రశాంతమైన మనసుతో ఆలోచన చేస్తూ ముందుకు అడిగేయండి. ఇక మరి ఈ వారంలో కొన్ని చిక్కులు వస్తున్నాయని చెప్పాం కదా, ఆ చిక్కులు సమసిపోవడానికి శని స్తోత్రము, శివ స్తోత్రము రెండు కూడా ప్రతిరోజు పారాయణం చేయండి. శని స్తోత్రము, శివస్తోత్రము పారాయణం చేయడం వల్ల ఈ కష్టాలన్నీ కూడా సమసిపోయి సుఖంగా ఆరోగ్యంగా ఉంటారు. ఇది శుభం.